హాయ్, నమస్తే, welcome back to Arks kitchen. ఈరోజు బీరకాయ రోటి పచ్చడి. బీరకాయ రోటి పచ్చడి అనగానే రోట్లో వేసి ఏమీ రుబ్బనండి, బట్ ఆ టేస్ట్ మాత్రం తెప్పిస్తాను మిక్సీలోనే వేసి డిఫరెంట్ స్టైల్లో. మనం డైలీ చేసుకునే స్టైలే కాకుండా ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేయండి. యాక్చువల్గా పచ్చిమిర్చి లేవు నాకు, బీరకాయలు ఉన్నాయి, టొమాటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, పచ్చిమిర్చి మాత్రం మిస్ అయింది. బట్ అనుకున్న రెసిపీ మనం ఎలా అయినా సాధించాలి కదా, సో అందుకోసం ఎండుమిరపకాయలు యూస్ చేసి బీరకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. ఒక్కసారి చూడండి, ఒక నాలుగు నుండి ఐదు ఎండుమిరపకాయలు తీసుకొని ఆయిల్లో వేసి ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు, టొమాటో పీసెస్ వేసి కొద్దిగా మగ్గనిచ్చుకుందాం. ఈ టొమాటో అండ్ బీరకాయ పీసెస్ త్వరగా మగ్గించుకోవడానికి మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. మూత పెడితే మ్యాక్సిమం బీరకాయ కానీ టొమాటో కానీ వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ప్లస్ కుక్ చేసుకోవడానికి కూడా ఈజీగా కుక్ అయిపోతుంది. సో అందుకని మూత పెట్టేసి ఒక టూ మినిట్సే మగ్గించుకుంటున్నాను. ఇలా టూ మినిట్స్ తర్వాత ధనియా అండ్ చింతపండు, చింతపండు ఇష్టం ఉన్న వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు, బట్ నేనైతే రెగ్యులర్గా డ్రై మ్యాంగో పీసెస్ని యూస్ చేస్తూ ఉంటాను రోటి పచ్చళ్ళు కానీ పులుసులకు కానీ. సో ఆ డ్రై మ్యాంగో పీసెస్ని నేను వన్ ఇయర్కి సరిపోని స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. వాటిని ఫైవ్ టు సిక్స్ పీసెస్ వేసేసుకున్నాను, సరిపోతుంది పులుపు కరెక్ట్గా. ఇప్పుడు ఒక్కసారి పీసెస్ అన్నిటినీ ఒక్కసారి కలయ తిప్పేసుకుందాం. ఇలా తిప్పేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. మళ్ళీ ఒక్కసారి మూత తీసాను. ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది చూసారా ఎలా రిలీజ్ అయిందో.
టొమాటో పీసెస్ మీద తొక్కంతా పోయేంత వరకు ఉంచితే సరిపోతుంది. హైలో పెట్టేసుకొని
టూ మినిట్స్ ఉంచుదాము, వాటర్ అంతా పోతుంది. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకుందాం. ఈ లోపల ఇవి చల్లారేంత లోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు అండ్ వెల్లుల్లి రెమ్మలు, ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను కదా, ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటున్నాను. ఎండుమిర్చిని ముందుగానే గ్రైండ్ ఎందుకు చేసుకుంటున్నాను అంటే బీరకాయతో వేసి చేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వదు కదా, సో అందుకోసం ముందుగా ఈ రెండింటిని గ్రైండ్ చేసేసుకుని తరువాత పచ్చి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి కొత్తిమీర వల్ల చాలా టేస్ట్ వస్తుంది, ఇది మాత్రం తప్పకుండా వెయ్యాలి. మనం కాడలతో ఉన్న కొత్తిమీరనే వేసుకోవాలి, మంచి వాసన అండ్ టేస్ట్ ఉంటుంది. చల్లారిపోయిన బీరకాయ పీసెస్ అండ్ టొమాటో వేసుకొని పచ్చి కరివేపాకు, సో వీటన్నిటిని యాడ్ చేసుకున్న తరువాత తగినంత ఉప్పు వేసుకుందాం.
ఆల్మోస్ట్ అన్నీ యాడ్ అయిపోయినాయి. సో ఇప్పుడు మూత పెట్టేసి లైట్గా గ్రైండ్ చేసుకోవాలి, అంటే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక్కసారి మీకు చూపిస్తున్నాను నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను అని. బీరకాయ మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం లైట్గా వేసుకున్నాను అంతే. ఒక్కసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. కారం అయితే ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను వేసిన ఐదు పచ్చిమిర్చి అయితే ఒక్క బీరకాయకి సరిపోతుంది. సో మీరు ఒక్కసారి సాల్ట్ చెక్ చేసేసుకొని రైస్లోకి వేడి వేడి అన్నంలోకి ఈ beerakaya pachadi వేసుకొని తింటే రోజు తినే అన్నం కన్నా ఒక్క ముద్ద ఖచ్చితంగా ఎక్కువే తింటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.